హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఈరోజు ఏం చేద్దాం అనుకుంటున్నాను అయితే మీకైతే చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ములక్కాడ బంగాళదుంప వంకాయ కర్రీ అయితే చేద్దాం అనుకుంటున్నాను. చూడండి, వంకాయ ముక్కలు, బంగాళదుంప ముక్కలు, ములక్కాడ ముక్కలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా. ఇవైతే నేనైతే ఈరోజు కూర వండుదాం అనుకుంటున్నానండి. ఎలాగో తయారీ విధానం ఏంటో ఒకసారి చూసేద్దాం చూడండి. చూడండి, స్టవ్ వెలిగించి మూకుడు పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. తర్వాత ఇగో ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. ఉల్లిపాయలు కొంచెం బాగా ఫ్రై అవనిద్దాం. అవి ఫ్రై అవుతున్నాయి కదండి ఉల్లిపాయ ముక్కలు. ఇప్పుడు బంగాళదుంప వేసేసుకుందాం. ఉల్లిపాయల తర్వాతే మనం బంగాళదుంప వేసేసుకుని బాగా మనం సిమ్లో పెట్టుకుని కొద్దిసేపు హైలో పెట్టుకుని అలా మనం వీటిని ఫ్రై చేసుకున్నామంటే బంగాళదుంప అనేది బాగా ఉడుకుతుంది అనమాట, మెత్తగా ఉడుకుతుంది. అందుకని అనేసి ఇలా మనం ఫ్రై చేసుకోవాలండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు నేను ములక్కాయ ముక్కలు కూడా వేసేస్తాను. ములక్కాడ ముక్కలు కొంచెం లావుగా ఉన్నాయి కదా, అందుకని కొంచెం త్వరగా ఫ్రై అవ్వాలంటే తొందరగానే వేసేసుకుందాం. ఈ కాంబినేషన్లో మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది కర్రీ అయితే. ఇవ్వండి, వంకాయ ముక్కలు సాల్ట్ వాటర్లో పెట్టుకున్నాం కదా, సాల్ట్ వాటర్లో పెట్టుకున్నాం. ఇలా పెట్టుకోవడం వల్ల మనకి కలర్ అనేది ముక్క చేంజ్ అవ్వదు, కండర రాకుండా ఉంటుంది. మీకు అందరికీ తెలుసు కదా, నేను ఆల్రెడీ ఇది వరకు చెప్పాను. చాలా అంటే చాలా బాగుంటుందండి కర్రీ అయితే. ములక్కాడలు ఇష్టపడిన వాళ్ళు కూడా ఉంటారు కదండి, వేడి చేస్తుందని తినరు కదా కొంతమంది. ఇలా వండడం వల్ల ఏంటంటే టేస్ట్ వస్తుంది మనకి, చాలా అంటే చాలా బాగుంటుంది కర్రీ అనేది. అందుకని ఇలా ట్రై చేయండి అంటున్నాను. నా ఛానల్ కొత్త ఛానల్ కదండి, చూస్తున్నారు కానీ లైక్ కొట్టట్లేదు ఎవరని, సబ్స్క్రైబ్ కూడా చేయట్లేదు. ఇలా కొత్త వాళ్ళని కొద్దిగా ఎంకరేజ్ చేయాలి కదండి, ఎంకరేజ్ అయితే ఎవరు చేయట్లేదు. ఓకేనా ఫ్రెండ్స్, కొద్దిసేపు అలా మూత పెట్టుకుని ఫ్రై అవనిద్దాం.
చూసారా, మనం సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవడం వలన ఎంత చక్కగా ఫ్రై అయిపోయినాయో చూడండి మొత్తం. ఇప్పుడు మనం కొంచెం పసుపు వేసుకుందాం. కొంచెం పసుపు, రెండు స్పూన్లు కారం వేసుకుందాం. సాల్ట్ ఇందాక ఉల్లిపాయలు ఫ్రై అవ్వడానికి సాల్ట్ వేసాం కాబట్టి కొంచెమే సాల్ట్, మరి ఎక్కువ పట్టదు, అందుకని అనేసి కొంచెం వేద్దాం. మీరు చూడండి చాలా చక్కగా ఉడుకుతున్నాయి కదా. మనం వాటర్ వేసి అలా ఉడికించుకుని తర్వాత మనం ఇదిగో కొద్దిగా చింతపండు పులుపు నానబెట్టాను, ఎంతో కాదు కొంచెం. మన ఈ చింతపండు పులుపు అనేది వంకాయకి, బంగాళదుంపకి, ములక్కాడకి మంచి టేస్ట్ని అయితే ఇస్తుంది. ఒక టమాటా కోసుకున్నాం కాబట్టి చింతపండు పులుపు కొంచెం సరిపోతుంది. ఇది ఇలా పిసుక్కుని మన ఇది కూర కొంచెం బాగా ఎగిరిన తర్వాత అప్పుడైతే మనం వేసుకుందాం. చూడండి ములక్కాయ ముక్క అయితే చక్కగా ఉడికింది కదా. అలాగే బంగాళదుంప కూడా మనం ఇలా పెట్టుకుని అది అలా రెండు పీసులు అయింది కదా, అది బంగాళదుంప ముక్క ఉడికిపోయినట్టే. ఇప్పుడు కొంచెం మనం చింతపండు పిసికి పెట్టుకున్నాం కదండి. ఇలా ఒక చేత్తో నేను వీడియో తీసుకుంటూ ఒక చేత్తో చేస్తున్నాను కాబట్టి కొంచెం మధ్య మధ్యలో చిన్న చిన్న మిక్స్ మిస్టేక్స్ ఉంటాయి కదండి, ఏమీ రావు, రాకుండా చూసుకుంటాను నేను. ఒకవేళ ఉంటే కనుక ఏమీ అనుకోకండి ప్లీజ్ అండి, నన్ను ఎంకరేజ్ చేయండి. మనం చిన్న చిన్న ఛానల్స్ వాళ్ళని ప్రతి ఒక్కరిని కూడా మనం అయితే ఎంకరేజ్ చేయాలండి. ఏముందండి, మనం ఫోన్ చూసుకుంటాము, ఇలా ఇలా షార్ట్ వీడియోస్ మనం గెంటుకుంటూ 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 వెళ్ళిపోతాం కదా. అప్పుడు మన ఫోన్ నుంచి ఒక చిన్న లైక్ వలన, ఒక సబ్స్క్రైబ్ వలన మనకి నెట్ బ్యాలెన్స్ అయితే అయిపోదు, మనకు వచ్చిన ఇబ్బంది అయితే ఏమీ ఉండదు. ఈ చిన్న ఛానల్ వాళ్ళకి ఏంటంటే ఫుల్ సపోర్ట్ ఉంటుంది అనమాట.
అది ఎంత సపోర్ట్ అంటే చెప్పలేము. వాళ్ళు ఇంకా ఇంకా ముందుకెళ్ళ వెళ్ళగలుగుతారు మీ లైక్ వలన. ఈ యొక్క ఈ యొక్క వీడియో ఒక ఇద్దరు ముగ్గురికి అనేది వెళ్తుంది అనమాట. దానికోసం అనేసి ప్రతి ఒక్కరు కూడా బ్రతులాడతారు, ఒక లైక్ కోసం సబ్స్క్రైబ్ కోసం బతులాడతారు, ఇంత బతులాడతారు. కానీ నేనైతే అండి ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి లైక్ చేస్తాను, సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటాను. అలాగే నాకు కూడా చేయాలి అని నేనైతే అనుకుంటున్నాను. మీరు కూడా మీరు చాలా మంచివాళ్ళండి. మన యూట్యూబ్లో ఉన్న ఫ్రెండ్స్ అందరూ కూడా మనం ఒక ఫ్యామిలీ మెంబర్లా ఉంటాం కదా, అందుకని అనేసి సబ్స్క్రైబ్ లైక్ అయితే చేస్తారని అయితే అనుకుంటున్నాను. కొత్తగా చూసేవాళ్ళు మా పాత సబ్స్క్రైబర్లు ఉన్నారండి, వాళ్ళు చాలా మంచివాళ్ళు. ఈ వీడియో పెట్టంగానే అసలు లైక్ కొడతారు, కామెంట్ కూడా పెడతారనమాట. వాళ్ళు నాకు సొంత చెల్లెళ్ళు, సొంత అక్కలతో సమానం అండి. ఒక బ్రదర్ ఉన్నారు, ఆ బ్రదర్ అయితే అసలు వీడియో పెట్టంగానే ఫస్ట్ లైక్ బ్రదర్దే వచ్చేస్తుంది. ప్రైజ్ లాడ్ చెప్తారు బ్రదరు, ప్రైజ్ లాడ్ చెప్పి ఎంచక్క మెసేజ్ పెడతారు, పెట్టి లైక్ కొడతారనమాట. మీరు కూడా అలాగే చేస్తారని అయితే అనుకుంటున్నాం. ఇది పులుసు కొంచెం మరిగే వరకు మనం సిమ్లో పెట్టుకుందాం. ఇవన్నీ కర్రీ అయితే మనకి అయిపోయింది. ఇగో సైడ్ చూడండి, ఆయిల్ కూడా మనకి చక్కగా రిలీజ్ అయిపోయింది కాబట్టి మనకి కూర అయ్యిందో లేదో మనకి తెలియాలంటే ఇగో చూడండి, ములక్కాయ ముక్కలు మనకు ఉడికిన తర్వాత ఇలా పగిలిపోతాయి అన్నమాట. ఇలా విడతాయి. ఇలా విడినప్పుడు మనకి ములక్కాడ అయితే చక్కగా ఉరి ఉడికిపోయినట్టు అర్థం అనమాట. ఇంకో చూడండి, అలాగే బంగాళదుంప కూడా చక్కగా ఉడికిపోయింది కదా. అదిగో చూడండి, మనకి వంకాయ, బంగాళదుంప, ములక్కాడ, టమాటా గ్రేవీ కర్రీ అయితే మనకైతే రెడీ అయిపోయింది. ఇంకా మనం వేడివేడి అన్నంలో వడ్డించుకుని తినడమే అన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగున్న బాగున్నదండి. ఉప్పు సరిపోయిందా లేదా అని అనేది చూసాను నేను. అసలు టేస్ట్ అయితే చాలా బాగుంది. మనకి డిఫరెంట్ టేస్ట్ రావాలి అంటే మనకి ఎప్పుడు కూడా చింతపండు వేయాలండి, టమాటాలు కాదు. మనకి చింతపండు వేస్తే ఏంటంటే చాలా అంటే చాలా టేస్ట్ వస్తుంది అనమాట. చూడండి, ఈ సైడ్ అంతా కూడా ఆయిల్ బయటకు వచ్చేసింది కదా మనకి. ఇలా ఆయిల్ వచ్చేసినప్పుడు మన కూర అయితే రెడీ అయిపోయినట్టే మనకు అర్థం అనమాట. సరేనండి, ఇదిగోండి కర్రీ అయితే చాలా బాగున్నది. టేస్ట్ కూడా చూసాను, ఉప్పు సరిపోయిందో లేదని. సాల్ట్ కూడా కరెక్ట్గా సరిపోయింది కాబట్టి మనము ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. నేనైతే అదిగోండి, స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, కర్రీ అయితే అయిపోయింది కాబట్టి ఓకేనండి. నా నా వీడియో కనుక, నా కర్రీస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. నా చిన్ని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను ఇంకా ముందుకెళ్ళడానికి నన్నైతే ఫుల్గా సపోర్ట్ చేస్తారని అయితే మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఓకేనా, బాయ్ బాయ్.